ఆయన పార్టీ స్థాపించినప్పటి నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను. బేడబుడజం కమ్యూనిటీ గురించి, మా కులం కమ్యూనిటీ గురించి కానీ నేను ఎన్నోసార్లు ఆయన దగ్గర పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడము, రెండోది వచ్చేసి ఆయన పార్టీలో పనిచేస్తున్నట్టు చెప్పడం కానీ జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు కార్యకర్త నుంచి యువజన భాగం జిల్లా కార్యదర్శిగాను మరియు 48వ డివిజన్ బూత్ కమిటీ 30వ బూత్ కమిటీ సభ్యునిగాను మరియు ఇన్ని రోజులు కష్టపడ్డందుకు ఈరోజు మా వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు రాజంపేట కడప కోఆర్డినేటరు కడప నగర అధ్యక్షులు సురేష్ బాబు గారు, తర్వాత డిప్యూటీ సీఎం గారు అంజదన్న గారు, ఎంపీ అవినాష్ రెడ్డి గారు, కమలాపురం ఎమ్మెల్యే గారు రవి సార్ గారు, వారి ఆధ్వర్యంలో ఈరోజు నాకు జిల్లాలోనే ఈ సంస్థానాన్ని వాళ్ళు ఇచ్చినందుకు శిరస్సు వంచి వాళ్ళకు పాదాభివందనము చేస్తున్నాను. అదేవిధంగా మరీ ముఖ్యంగా మా బీసీ నాయకుడైనటువంటి మా అన్న సురేష్ అన్న గారు గుర్తించి ఈరోజు ఈ పదవి రావడానికి సహకరించినందుకు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్న ప్రతి ఒక్క